idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, ఆదివారం జరిగినటువంటి ఆసియా T20 cup మ్యాచ్లో పాక్ను చిత్తుగా ఓడించిన సంగతి తెలిసిందే. భారత్ పాక్ మ్యాచ్ అంటేనే ఒక వాతావరణం ఉంటుంది. కానీ ఈసారి పూర్తి విరుద్ధంగా హార్డ్ కోర్ ఫ్యాన్స్ కూడా పాక్ మ్యాచ్ని తిలకించని పరిస్థితి. ఒకవేళ పాక్ ఓడిపోయినా సరే భారత్ గెలిచిన సంబరాలను సైతం పక్కన పెట్టారు. ఎందుకంటే ఇది అన్నిటికీ కారణం మన దేశంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు, పహల్గాం దాడి కానివ్వండి, ఆ తర్వాత పాక్పై సింధూర్ ఆపరేషన్ సమయంలో మన సైనికులు చూపించిన చొరవ కానివ్వండి, పాక్తో అసలు ఎటువంటి సంబంధాలు పెట్టుకోవడానికి కూడా, ఈవెన్ క్రికెట్ మ్యాచ్ ఆడటానికి కూడా ఇష్టపడట్లేదు మన భారతీయులు. అటువంటిది మొన్న జరిగిన మ్యాచ్లో చిత్తుగా ఓడించి విజయం సాధించారు. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, విజయం తర్వాత ఆటగాళ్లకు కరచలనం చేయకపోవడం, షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం పాక్ తీవ్రంగా పరిగణిస్తోంది. అసలే ఓడిపోయారు, వాళ్ళ ప్రజల దగ్గర చీ అనిపించుకుంటున్నారు. దానికి తోడు ఇండియన్ టీం కెప్టెన్ ఈ విజయాన్ని ఆర్మీకి, పహల్గాం దాడిలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబ సభ్యులకు, బాధితులకు అంకితం చేస్తున్నానంటూ కూడా విజయంగానే మీడియా సమావేశంలో చెప్పాడు. అంతకు మించి కావాలనే మేము ఆటగాళ్లతో కరచలనం చేయలేదు, షేక్ హ్యాండ్ ఇవ్వాలని అనుకోలేదు, మాకు ఇవ్వాలని అనిపించలేదని బహిర్గతంగానే అనౌన్స్ చేశాడు. దీంతో ఒక్కసారిగా పాక్ బోర్డులో కొంచెం ఆగ్రహం రేకెత్తించింది. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం అని చెప్పేసి కరచలనం చేయకపోవటానికి కారణం అక్కడ ఉన్నటువంటి ఎంపైర్ ఎవరైతే ఉన్నాడో ఫెరారీ ఆండ్రీ పైక్రాఫ్ట్ను తక్షణమే తొలగించాలి అంటూ, దీనికి కారణం అతనే అంటూ కూడా ఐసీసీకి పాక్ బోర్డు ఫిర్యాదు చేసింది. ఆశ్చర్యంగా అనిపించినా కూడా ఇదే నిజం. దీన్ని ఆశ్చర్యంగా అనిపించినా హాస్యంగా అనిపించినా కూడా వాళ్ళ పరాజయాన్ని, వాళ్ళ అవమానాన్ని వాళ్ళ దేశ ప్రజల ముందు ఎలా కప్పిపుచ్చుకోవాలో తెలియక పాక్ ఒక కొత్త రూట్ని ఎంచుకుంది. దీని అంతటికీ కారణం ఎంపైరు ఫెరారీ అని చెప్పేసి అతను తప్పిస్తే తప్ప మేము ఈ ఆసియా T20 కప్లో పాల్గొనలేమంటూ, లేదంటే కనుక ఆసియా T20 కప్పును బహిష్కరిస్తామని చెప్పేసి కొత్త రకమైన వివాదానికి తెరలేపింది. తమ పరాజయాన్ని దేశ ప్రజల ముందు ఒప్పుకోలేక తలదించుకొని ఇంటికి వెళ్ళడం ఒక ఎత్తు అయితే, కరచలనం చేయకపోవటం అవమానంగా భావించిన పాక్ ఈ కొత్త వివాదానికి దారితీసింది. వెంటనే కనుక అక్కడ ఫెరారీ ఆండ్రీ ఫ్రైక్రాఫ్ట్ను కనుక మీరు బహిష్కరించకపోతే మేము ఈ ఆసియా కప్పును నుంచి బహిష్కరిస్తామంటూ కూడా ఒక సంచలన ప్రకటన చేసింది. దీనికి సంబంధించి ఐసీసీకి ఫిర్యాదు చేయటము, తక్షణమే కనుక యాక్షన్ తీసుకోకపోతే ఈ ఆసియా T20 కప్పును ఆడేదే లేదంటూ కూడా తన పరాజయాన్ని ఈ రకంగా కూడా క్రికెట్ స్ఫూర్తికి సాంప్రదాయం కాదు, కరచలనం చేయటం అనేది ఆటగాళ్ల మధ్య సత్సంబంధాన్ని పెంపొందిస్తుంది. అలాంటిది ఈ మ్యాచ్లో తనకు జరిగిన అవమానాన్ని బయట పెట్టుకోవడం మానేసి ఈ రకంగా కొత్త రకమైన దారిని ఎంచుకుంది. సో ఏదేమైనప్పటికీ కూడా మొత్తానికి కరచలనం అనేది ఒక వివాదంగా మారింది. ఇప్పుడు పూర్తిగా ఆసియా T20 cup నుంచి పాక్ నిష్క్రమించేదాకా కూడా దారితీసింది. మొత్తానికి మాత్రం క్రికెట్ అభిమానులు మాత్రం పాక్ తప్పుకుంటేనే చాలా మంచిది, లేదంటే మరిన్ని అవమానాలు భరించక తప్పదు అంటూ కూడా భారత్ క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కూడా ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్న పరిస్థితి. సో ఇది పాక్ క్రికెట్ బోర్డు తీసుకున్నటువంటి కొత్త రూటు. చూద్దాం, T20 ఈ ఆసియా T20 నుంచి పూర్తిగా నిష్క్రమిస్తుందా, లేకపోతే కనుక తర్వాత మ్యాచ్లు కొనసాగిస్తుందా? మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv. మీరేమనుకుంటున్నారు? పాక్ ఈ ఆసియా T20 cup నుంచి తప్పుకోవడం మంచిదే అని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ వాచ్ idtv.